మొన్నే టమాటా రేట్లు పెరిగినాయి అని చెప్పి సబ్సిడీ మీద ఇవ్వడం జరిగింది. ఉల్లిపాయలు పెరుగుతున్నాయి, అన్నీ సమీక్షిస్తున్నాం. వర్షాకాలం మీకు తెలుసు, వర్షాకాలం ఉన్నప్పుడు డిమాండ్ పెరుగుతుంది, సప్లై తగ్గుతుంది. వీటిలన్నింటిని కూడా సరిచేస్తాం. వచ్చి నెల అయింది. నిన్ననే మా ముఖ్యమంత్రి గారు కేంద్రంకి వెళ్ళారు, మాట్లాడారు. ఇరవై నుంచి ఇరవై ఐదు వేల కోట్లు అమరావతి నిర్మాణానికి ఇస్తారని చెప్పి కేంద్రం కూడా సూత్రప్రాయంగా కూడా హామీ ఇవ్వడం జరిగింది. ఇంకా ఒక్కొక్కటిగా చేసుకుంటూ వస్తాం, ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చుకుంటూ వస్తాం. ఏదైతే మాట ఇచ్చున్నాం ఎన్నికల ముందు ఆ మాటకి కట్టుబడే ఉంటాం. తప్పకుండా ప్రతి అంశాన్ని నెరవేర్చుకుంటూ వస్తాం. నెల కూడా అవ్వలేదు మా ప్రమాణ స్వీకారాలు అయ్యి. ఏంటంటే ప్రజాక్షేత్రంలో ఉండడం వల్ల మీతో మాట్లాడుతున్నాం కాబట్టి, మీడియా వారు ఏది అడిగినా సమాధానం చెప్తున్నాం కాబట్టి ఇలా ఉంది. కానీ పరిస్థితి ఆ వైసీపీ పార్టీ మాదిరిగా అయితే జగన్ గారు విన్నాం కదా ప్రెస్ మీట్ లో, రెండో క్వశ్చన్ అడుగుతుంటే ఆయన పేపర్ వెళ్ళాలి అనుకుని వెళ్ళిపోయారు. మేము చెప్తాం, ఎందుకంటే చెప్పే దమ్ముంది కాబట్టి ప్రతిదీ సమాధానం చెప్తాం, చేస్తాం. రైతు బజార్లు అన్ని పరిశీలిస్తా ఉన్నాం, ఒక్కొక్కటిగా వెళ్తా ఉన్నాం. ఈ ఒక్కొక్కటిగా ఈ మంగళవారం ఘాట్లన్నీ కలెక్టర్ గారు, గౌరవ ఎంపీ గారు అందరూ పరిచ సర్వే చేస్తున్నాం, పుష్కరాలను దృష్టిలో పెట్టుకొని అలా ఒక్కొక్కటిగా అన్ని చేసుకుంటూ వెళ్తాం. ప్రజలు ఆనందంగా ఉండడానికి ఏం చెయ్యాలన్నది ఆలోచనతో వెళ్తున్నాం.
వాసు గారు, కోటి ఐదు లక్షల రూపాయలతో దీన్ని
శ్రద్ధ దాన్ని మెయింటెనెన్స్ లో చూపించకపోవడం అన్నది చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే ఇది గత ప్రభుత్వంలో మేము పర్సనల్ గా చూసింది. ఆర్ఎంపీ మినిస్టర్ గారు అయ్యన్ పాత్ర గారు దగ్గర ల్యాండ్ తీసుకొచ్చి కార్పొరేషన్ ఇప్పించి కట్టించాం. ఇది ఇలా ఉందంటే బాధే. కమిషనర్ గారితో తప్పకుండా సమీక్షించి, కమిష కమిషనర్ గారితో, గౌరవ కమిషనర్ గారితో సమీక్షించి ఎలా రివ్యూ చేసి ఏం చేయాలన్న దాని మీద వెంటనే నిర్ణయం కూడా తీసుకుంటాం.
లోపలంతా కూలిపోయిందండి మొత్తం కూడా, అడుగు పెట్టడానికి ప్లేస్ లేదు.
మొన్నే వాటర్ ట్యాంక్ కూడా ఎప్పటి నుంచో పెండింగ్ ఉంటే శుభ్రం చేయించామండి దాన్ని. వాటర్ ట్యాంక్ వాటర్ ట్యాంక్ కూడా మొన్నే శుభ్రం చేయించామండి.
మెడికల్ గా ఇది మైండ్ ఫస్ట్ చిప్ దొబ్బింది, ఇంకొంచెం టైంలో రెండు దొబ్బుతాయి.